కాదు జర్నలిస్ట్ సాయి నీకెందుకు ఈ పత్యాపరాలని చెప్పు ఓపెన్ గానే చెప్పుకోవచ్చు కదా నేను వైఎస్ఆర్సీపీ పార్టీ ఆస్థాన జర్నలిస్ట్ అని చెప్పి మళ్ళీ దీనికి ఒక జర్నలిజం ముసుకెందుకు ఏంటి వివేకం సినిమా డైరెక్టర్ని దానికి ప్రొడ్యూస్ చేసిన వాళ్ళని దాంట్లో టెక్నీషియన్స్ ని వైసీపీ పార్టీ మెల్లి గెలిస్తే యాక్షన్ తీసుకుంటుందా రాయలసీమ ఫ్యాక్షనిజము తొక్క తోటకూర జగన్మోహన్ రెడ్డి అది చేస్తాడు ఇది చేస్తాడు షేర్లు చేసిన వాళ్ళు ఏమన్నారు కానీ తీసిన వాడిని మాత్రం జగన్మోహన్ రెడ్డి పీకేస్తాడు పొడి చేస్తాడు ఎన్నాళ్ళు వేస్తారు ఈ ఎలివేషన్ నాకు అర్థంగా అడుగుతాను మరి రామ్ గోపాల్ వర్మకి మేమేం చెయ్యాలా గుండు కొట్టి సున్నం బొట్లు పెట్టి గాడిద మీద ఊరేగించాలి అంతే కదా అదే కదా చెప్తున్నాం ఒళ్ళు కొవ్వెక్కి బలుపెక్కి పక్కవాడి ఇమేజ్ని డిగ్రేడ్ చేద్దామని సినిమాలు తీస్తే వాళ్ళ కొంపలో ఏలు పెట్టి వాళ్ళ కొంపలో నిజాలన్నీ బయటకు తీస్తే ఇదిగో ఈ రకంగా ఉంటుందన్నమాట రచ్చ దాని తర్వాత బయటకు వచ్చేట్లా ఏడవకూడదమ్మా గిల్లు జోలపడడం అంటే ఇదే మరి మీరు గిల్లిన తర్వాత జోలం ఎలా వాడతారు మేము రెండు గుద్దులు ఎక్స్ట్రానే గుద్దుతాం మళ్ళీ అబద్దాల ప్రచారం చేయక్కర్లేదు కొంపలో భాగవతాలను తీసుకొచ్చి బయట పెడితే సరిపోతుంది ఇదిగో మళ్ళీ చెప్తున్నా నువ్వు జర్నలిజం చేయాలనుకుంటే జగన్మోహన్ రెడ్డికి ఊడిగం చేయడం మానే లేదు నేను ఊడుగం చేస్తా అంటే అక్క అండుగా కప్పుకుని నీ గంగో టికెట్లు ఇస్తున్నాడు కదా ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇష్టం వచ్చిన రకంగా ఇస్తున్నాడు కదా ఎల్లో టికెట్ అడుగు పో దానిలో భాగంగా వెళ్లి నువ్వు కూడా ప్రచారం చేసుకుంటే ఈ సొల్లు సోది చెప్పుకు నమ్మేవాడు ఎవడన్నా ఉంటే నమ్ముతాడే